Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఒక కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. ఈ కాంట్రవర్సీ ఏంటి అనేది దరిదాపుగా రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది. మరీ ముఖ్యంగా మన ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రాజకీయం గురించి, ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన నిలకడలేని రాజకీయ తత్వం మీద, ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల ముందు ఆయన మాట్లాడిన మాటలు, అధికారంలోకి వచ్చిన 14 నెలల తర్వాత తన పార్టీ నాయకులను వీరిచ్చిన హామీలు నెరవేర్చండి అని అడిగే విక్టిమ్స్ మీదకి జాగీలలాగా వదలడంతో ప్రస్తుతం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విపరీతమైనటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. మరీ ముఖ్యంగా 2017లో ఒక గిరిజన బాలిక, 10వ తరగతి చదువుతున్నటువంటి గిరిజన బాలిక అత్యాచారం, ఆ తర్వాత మరణం అప్పట్లో సంచలనం సృష్టించింది. 2017 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పాప మరణము, అప్పటి పోలీస్ అధికారులు 3 నెలల్లోనే ఛార్జ్షీట్ దాఖలు చేసిన 2017 నుంచి 2019 వరకు నోరు మెదపనటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మెదపలేదో అది ఆయనకే తెలియాలి. అప్పట్లో ముఖ్యంగా ఈ సుగాలి ప్రీతి బాలిక ఎవరైతే చనిపోయారో ఆ బాలిక తల్లి సుగాలి పార్వతి అనేక పార్టీలను కలుస్తూ జనసేన పార్టీని కూడా అధినేతను కలిశారు. ఆ కేసు సంబంధించిన అనేక వివరాలతో పాటు ఒక ఫైలును కూడా ఆయనకి అందజేశారు. ఇవన్నీ చదివి ఖచ్చితంగా నేను మీకు న్యాయం చేస్తానంటూ ఒక హామీ ఇచ్చారు. ఆ తరువాత 2019 తర్వాత 2024 వరకు అనూహ్యంగా పవన్ కళ్యాణ్ జీరోతో ఎక్కడా కూడా గెలవకపోవడము, డిపాజిట్లు కూడా కోల్పోయిన తెలుగుదేశం పార్టీ. ఇక జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయం సాధించి గద్దెనెక్కారు. ఆ సమయంలో ఇది ఒక ముఖ్యమైన విషయంగా పవన్ కళ్యాణ్ గారు దానిని పట్టుకొని ఈ విషయాన్ని ఎవరైనా మహిళకు ఆ పాపకు అన్యాయం జరిగింది కాబట్టి అప్పట్లో నిజంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు అందరూ అప్రిషియేట్ చేశారు. ముఖ్యంగా రాష్ట్రంలో పల్లె పల్లెకు కూడా తెలియని విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీనిని పట్టించుకోకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం సుగాలి ప్రీతి అంటూ తను ఎక్కిన ప్రతి స్టేజీ మీద ఈ మాటను వాడుకున్నాడు. సుగాలి ప్రీతికి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి మరీ ముఖ్యంగా ఎన్నికకు 3 రోజుల ముందు కూడా ఒక గిరిజన బాలికకు అత్యాచారం జరిగితే 10 మంది వ్యక్తులు హత్య చేస్తే రాష్ట్రంలో ఎవరికి బాధ్యత లేదు, బాధ లేదు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒక రాయి తగిలితే రాష్ట్రం మొత్తం బాధపడతా ఉంది. ఇదేనా సంస్కారం అంటూ అనేక విధాలుగా ఇష్టం వచ్చినట్టు, నిజంగా అది నోరా లేకపోతే ఇంకొకటా అని ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ విధంగా మాట్లాడి వారికి ఆ విధంగా హామీ కూడా ఇచ్చారు. ఖచ్చితంగా మేము అధికారం లేక రాగానే మొదటి సంతకం సుగాలి ప్రీతి కేసు మీద పెడతాం. ముగ్గురు వ్యక్తులని ముఖ్యంగా అక్కడ అరెస్ట్ చేసి కేసు ఫైల్ చేసింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇవన్నీ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీరికి చెందవలసినటువంటి అన్నీ కూడా గిరిజన షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన వారికి పొలం కానీ ఇల్లు కానీ ఆయన అన్నీ అందజేస్తూ ఒక జీవోతో సిబిఐకి అప్పచెప్పారు ఈ కేసుని. అప్పుడు అది సిబిఐ వాళ్ళు సరే కొంతమంది ఏమో వాళ్ళు మేము చేయలేమన్నారని చేస్తామన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అది సరే సిబిఐ పక్కన పెడితే ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే, పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఇచ్చిన మాటలతో ఆశలు పెట్టుకున్నటువంటి సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక మార్లు పవన్ కళ్యాణ్ గారిని కలవడం కోసం వారు ప్రయత్నిస్తే కనీసం ఆ గేటు దగ్గర కూడా వారికి అవకాశం కల్పించలేదు, అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు వారిని కలవడం కోసం. ఈ మధ్యకాలంలో అనేక మార్లు ఆవిడ ప్రయత్నిస్తూ వీల్ చైర్ యాత్ర కూడా చేస్తాను నా బిడ్డ కోసమని ఆవిడ పర్మిషన్ పెట్టుకుంటే ఒప్పుకోలేదు. ఇక రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే ఆవిడ మనసు బాధెక్కి, పవన్ కళ్యాణ్ గారు మీరు మాకు హామీ ఇచ్చారు, నా బిడ్డ సంగతి ఏంటి, నా బిడ్డకి న్యాయం చేయండి అని చెప్పి ఆవిడ ఒక్కసారిగా ప్రశ్నించడంతో కోపోద్రిక్తులైనటువంటి పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ నాయకులు, నిజంగా వీరు ఒక జనసేన నాయకుడు మాట్లాడుతూ ఉంటే అసలు ఇలాంటి వాళ్ళు కూడా ప్రస్తుత సమాజంలో ఉన్నారా? అతను మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఎందుకంటే ఎన్నికలకు ముందు వీళ్ళు హామీ ఇచ్చారు, మీరు హామీ ఇచ్చారు మహాప్రభు మాకు న్యాయం చేయండి అని వీళ్ళు అడుగుతూ ఉంటే ఎదురుతాడి చేస్తున్నారు తిరిగి వీళ్ళ మీద. అంటే ఇక్కడ జనసేన పార్టీ వీరి రాజకీయాలు ఎటువంటివో గమనించాలి. నిస్సిగ్గుగా ఒక అతను మాట్లాడుతూ ఉంటే అతను ఏమంటున్నాడంటే, నువ్వు 5 ఎకరాల పొలం తీసుకున్నావు, 8 లక్షల డబ్బులు తీసుకున్నావు, నీ భర్తకు ఉద్యోగం వచ్చింది, నీకు ఉద్యోగం వచ్చింది, ఇవన్నీ రిటర్న్ ఇచ్చేసేయి, ఇవన్నీ నీకు ముందు తీసుకునే ముందు తెలియదా అని ఎంత నోరా మురికి నీరా లేకపోతే అతను అది మూసి నదా తెలియదు కానీ ఇంత నీచాతి నీచమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు జనసేన వాళ్ళు. కనీసం ఒక మహిళ ఒంటరి మహిళ, కాళ్ళు లేని మహిళ అనే నీతి కూడా లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. జనసేన వాళ్ళం నీ అంతు తేలుస్తాం, మా వలనే మీకు ఇవన్నీ వచ్చాయి. సుగాలి ప్రీతి పార్వతి చెప్తా ఉంది, అయ్యా 2021 కాదయ్యా, నాకు ఇంతకు ముందే నేను ఉద్యోగం వచ్చింది, పవన్ కళ్యాణ్ నీ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది అంటూ ఆవిడ ప్రశ్నిస్తూ ఉంది. దీనికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అంటున్నారు, నేను ఒక పదవిలో ఉన్నాను, నేను మాట్లాడకూడదు, మీరు మాట్లాడండి అని జనసేన పార్టీ అధినేత జాగిలాలను ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి పార్వతి గారి మీదకి ఎగదోలుతూ ఉన్నారంటే ఇదేమి రాజకీయం రాష్ట్రంలో? ఇదేనా ప్రజలకు మనం ఇచ్చింది? అంటే జనసేన స్టాండ్ ఏంటో పూర్తిగా బయటపడిపోతూ ఉంది. ఎవడైనా ఎదురు తిరిగితే వారిని తిరిగి వారి మీద అబండాలు వేసేయడం, వారి మీద నెత్తిన అదేయడం ఇదేయడం, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని దుమ్మెత్తిపోయడం తప్పితే రెండొకటి లేదు. మరి ఇటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి భవిష్యత్తులో ఈ నాయకులు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో వీరు చెప్పిన అబద్ధాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. మహిళలు 32,000 మంది మహిళలు హ్యూమన్ క్రాఫ్టింగ్ గురయ్యారు అని చెప్పేసి ఏ విధమైనటువంటి సెంటిమెంట్ను ఆంధ్రప్రదేశ్లో కురిపించాడో పవన్ కళ్యాణ్ ప్రజలందరూ తెలుసుకోవాలి. సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానన్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ ఈరోజు తిరిగి ముఖ్యంగా ఆయన చెప్తున్నది ఏంటంటే డిఎన్ఏలు మ్యాచ్ అవ్వటం లేదు, అసలు నేనేమన్నా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్నా, ఇది అయిపోయి, అసలు ఆయన చెప్తున్నది ఏంటంటే ఈ కేసు ఇంతటితో అయిపోయింది, ఇక ఈ కేసు తేలలు. ఆయన మాటలు చూస్తూ ఉంటే ఈ కేసు క్లోజ్ అయిపోయింది అనేట్టుగా మాట్లాడుతూ ఉన్నాడంటే ఇది ఇటువంటి రాజకీయ నాయకులు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత ప్రమాదమో ప్రజలు కూడా గమనించాలి. ఎందుకని ఈ మాట అంటున్నామంటే నిజంగా వాళ్ళు చెప్తున్నట్టుగా 2021లోనే మీకు ప్రభుత్వాన్ని నుంచి అందాల్సినవన్నీ అందినాయి, ఇక మీకు ఇంతే చాలు అనుకున్నప్పుడు మరి అప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ ఏవి ఎవడిది నాకుతూ మీకు మేము న్యాయం చేస్తాం, మీకు న్యాయం చేస్తాం, మీ కేసును మేము అది చేస్తాం ఇది చేస్తామని మరి ఎందుకు చెప్పకొచ్చింది ప్రజల ముందు? ఈ రోజు చెప్పిన మాటలు ఆ రోజు తెలియలేదా? ఎవడు ఎవడు ఏం చేస్తా ఉన్నాడు అంటే రాజకీయంగా మీ అవసరాల కోసం ఏదైనా వాడుకుంటారు, అవసరం తీరిన తర్వాత వదిలేస్తారు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున విపరీతంగా ప్రజలలో ఒక చర్చ అయిపోయింది. ఒక కాంట్రవర్సీగా కూడా విపరీతంగా ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారిని దుమ్మెత్తిపోస్తున్నారు. ఇటువంటి రాజకీయాలు చేయడం కోసమా, లేకపోతే అధికార పార్టీలో ఉన్నటువంటి భాగస్వామిగా ఉంటూ వాళ్ళ కాళ్ళ మడుగులొత్తడం కోసమా జనసేన పార్టీ పెట్టింది అనే విధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున విపరీతంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని మాత్రం విమర్శిస్తున్నారు. మరి సుగాలి ప్రీతి కేసును పవన్ కళ్యాణ్ గారు ఇక ఇంతటితో ముగించేసినట్టే. ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలు మాత్రం గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాజకీయంగా వాడుకున్నటువంటి ఈ కేసును దీని మీద మరి పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతికి, సుగాలి ప్రీతి ఫ్యామిలీ పార్వతికి, తన తండ్రికి మాత్రం అన్యాయం చేశారని చెప్పాలి. ఖచ్చితంగా మన చేతిలో అధికారం ఉంది కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు అనుకుంటే పైన దేవుడు మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.